హలో అండి, అందరికీ నమస్తే. మొన్న ఇరవై ఎనిమిదో తారీఖున మేము ఉపమాక అనే క్షేత్రం వెళ్ళామన్నమాట. స్వయంభుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిసిన క్షేత్రం మాట అండి. మాకు ఇక్కడికి దగ్గరలోనే అనమాట. బస్సులో వెళ్ళామన్నమాట అండి. బస్సులో మాట్లాడడానికి ట్రై చేశాను కానీ కొద్దిగా కొత్త కదండి, మాట్లాడలేకపోయాను అనమాట. యూట్యూబ్ అనేది వీడియోలు తీయటం అనేది కొంచెం కొత్త కదా, అందరూ ఉన్నారని దగ్గరేనమాట అండి. ఒక అరగంటలో వెళ్ళిపోవచ్చు అనమాట. ఇదిగోండి, అడ్డు రోడ్డు దాటిన వెంటనే నక్కపల్లి అనే మండలం ఉంటుందన్నమాట. నక్కపల్లి మండలం ఉపమాక అనే పుణ్యక్షేత్రం అనమాట అండి. ఇదిగోండి, అడ్డు రోడ్డు దాటిన వెంటనే నక్కపల్లి వస్తుందన్నమాట. నక్కపల్లి దిగి ఇక్కడ ఇదిగోండి ఉపమాక పుణ్యక్షేత్రం అనమాట. వెంకటేశ్వర స్వామి స్వయంగా వెంకటేశ్వర స్వామి వెలిసిన పుణ్యక్షేత్రం అండి. ఇదిగోండి ఆర్చ్ అనమాట. ఇక్కడే బస్సు దిగుతామన్నమాట. గుడికి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇక్కడ దిగేస్తారనమాట. డైరెక్ట్గా ఇక్కడే దిగుతారండి. ఆపుతారు కూడా బస్సులు కూడాను. ఇక్కడ నుంచి మనం ఆటోలో వెళ్ళాలన్నమాట లోపలికి. ఇదిగోండి, మొత్తానికైతే వచ్చేసామన్నమాట. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయము ఉపమాక. ఉపమాక అంటే అర్థము ఉపమానము లేనిది, అంటే సాటి లేనిది అనమాట అండి. ఇటువంటి క్షేత్రము మరెక్కడా లేనిది అనే అర్థం అనమాట అండి. మొత్తానికి ఇదంతా కూడా లోపల ఓపెన్ ప్లేస్ అనమాట అండి. ఇదిగోండి, ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ అనమాట. ఇక్కడ షాప్ దగ్గర కొబ్బరికాయ, అరటిపళ్ళు అవి తీసుకున్నానండి. తీసుకుని మొత్తానికైతే లోపలికి వెళ్ళామన్నమాట. ఇక్కడ కూడా నేను మాట్లాడడానికి ట్రై చేశాను కానండి, ఫ్రీగా మాట్లాడలేకపోయాను అనమాట. ఇప్పుడు లోపలికి స్టార్ట్ అయ్యామన్నమాట అండి. లోపలికి వెళుతున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయమునకును శ్రీ వేణుగోపాల స్వామి ఆలయమునకును ఒక్కటే గడప దారి అనమాట అండి. ఈ గడపని దాటుకొని లోపలికి వెళ్ళాలన్నమాట. లోపలికి వెళ్ళి రెండు గుడులు దర్శనములు చేసుకోవాలన్నమాట అండి. ఈ దారే అనమాట అండి వెళ్ళాలన్నా రావాలన్నా కూడాను. అప్పట్లో కట్టిన రాతి గోడలు అనమాట అండి. మొత్తానికైతే లోపలికి వచ్చేసామండి. ఇలా వెళ్ళగానే ఎడం వైపున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఉంటుందన్నమాట. మెట్ల ద్వారా వెళ్ళాలండి. మేమైతే ఫస్ట్ వేణుగోపాల స్వామి గుడికి వెళ్ళామన్నమాట అండి. ఇలా లోపలికి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇక్కడే అనమాట అండి వేణుగోపాల స్వామి టెంపుల్ ఇదే అనమాట. చుట్టూ ఖాళీ ఉంటుందండి. దర్శనం చేసుకొని వచ్చేసామండి బయటకు. స్వామివారికి శ్రీదేవి భూదేవి సమేతంగా ఇక్కడే కూడా అన్నీ జరుగుతాయన్నమాట కార్యక్రమాలండి. ఇదిగోండి, ఇక్కడ చిన్న క్లిప్ తీసానమాట. అదిగోండి నామాలు కనిపిస్తున్నాయి కదండి. శ్రీ వెంకటేశ్వర స్వామి కల్కి అవతారము ఇక్కడే అనమాట అండి. ఇక్కడ స్వామివారి వేణుగోపాల స్వామి గోపురం అనమాట అండి. మొత్తానికైతే మేము దర్శనం చేసుకొని ఇలా బయటకు వచ్చేసామన్నమాట. ఇది మళ్ళీ బయటకు వచ్చేసే దారి అనమాట అండి. మొత్తానికి బయటకు వచ్చేసాం కదా. ఇక్కడ ఎడం వైపు నుంచి శ్రీ కలియుగ స్వయంభుగా వెలిసిన కల్కి అవతార శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళుతున్నాం అనమాట అండి. ఇదిగోండి మెట్లు అనమాట. ఇక్కడ రామస్తూపం ఉంటుందన్నమాట.
శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ పెద్ద జీయర్ స్వామి వారి చేత ప్రతిష్ఠించిన నలభై ఎనిమిదవ రామస్తూపం అంటండి. ఇదిగోండి, ఈ మెట్ల ద్వారానే మనం స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. ఈ స్తూపం ఎదురుగానే రామాలయం ఉంటుందన్నమాట అండి. ఇదిగోండి, శ్రీ సీతారామ సమేత దాసాంజనేయ దేవాలయం అంటండి ఇది. ఇక్కడ రాముల వారి దర్శనం కూడా అయిపోయిందండి. ఇక్కడ చూసుకొని ఈ రామాలయం పక్క నుంచే మనకి శ్రీవారి మెట్లు ఉంటాయన్నమాట. మొత్తానికైతే శ్రీవారి మెట్లు ఎక్కడానికి స్టార్ట్ అయ్యామన్నమాట అండి. మొత్తము మూడు వందల ఎన్నో మెట్లు ఉంటాయన్నమాట అండి. ఈ మెట్లు గుండానే మనం శ్రీవారి దర్శనానికి వెళ్ళాలన్నమాట. మొత్తానికి సగం మెట్లు ఎక్కేసామన్నమాట అండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి చూస్తే అంత వ్యూ బాగుంటుందన్నమాట. స్వామివారి కోనేరు ఇదిగోండి, ఇక్కడ నుంచి చూస్తే బాగా కనిపిస్తుంది అనమాట. ఈ కోనేరు పేరు బందరు సరస్సు అనమాట అంటండి. ఇక్కడ స్వామివారికి ఇంకొక పేరు ఏంటంటే సంతాన ఫలప్రదాతగా కూడా పేరుందంటండి. సంతానం కోసం ఇక్కడ కోరుకున్నా సరే నెరవేరుతాయంటండి. అందుకే ఇక్కడ స్వామివారికి ఆ పేరు కూడా వచ్చిందంట. మొత్తానికైతే మట్టికి అన్ని మెట్లు ఎక్కేసి స్వామివారి దగ్గరికి వచ్చామన్నమాట అండి. ఇదిగోండి అనమాట అండి, స్వామివారి పైన ఇలా ఉంటుందన్నమాట టెంపుల్ అంతా కూడాను. గరుడు తపస్సు ఆచరించి కోరుకొనగా స్వామివారు ఇక్కడ వెలిసారనమాట అండి. గరుడుపై వెలిసారు కాబట్టి గరుడాద్రి, గరుడ పర్వతం, గరుడాచలం అని పేరు వచ్చిందనమాట. ఇక్కడే ఫస్ట్ పాదం పెట్టారంటండి స్వామివారు. తర్వాత తిరుపతి అనమాట. లోపలికి ఇలా వెళ్ళగానే స్వామివారు అనమాట అండి. చిన్న గడప ఉంటుందన్నమాట. అంటే రాతిపై వెలిసారనమాట అండి. ఇక్కడ స్వామివారు శ్రీమన్నారాయుడు ధరించిన పదో అవతారం కల్కి అవతారం అంటారండి. స్వయంగా వెలిసారనమాట శ్రీ వెంకటేశ్వర స్వామివారు. అశ్వవాహనంపై షడ్భుజములతో నాలుగు ఆయుధములతోని శ్రీ లక్ష్మీ సమేతుడై గరుడ పర్వతంపై శిలపై ఈ క్షేత్రంలో వెలిసారనమాట. ఇదిగోండి, ఇలా ఉంటారనమాట స్వామివారు, స్వయంభూ స్వామివారు అనమాట అండి. మొత్తానికైతే మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. ఇక్కడ స్వామివారు ఉత్తరముఖంగా ఉంటారనమాట అండి. అన్ని చోట్ల మనకి ఉత్తర ద్వార దర్శనం సంవత్సరానికి ఒకసారి జరిగితే ఇక్కడైతే నిత్య ఉత్తర ద్వార దర్శనం జరుగుతుందనమాట. ఇక్కడ ప్రత్యేకత ఇదే అనమాట అండి. స్వామివారి దర్శనం చేసుకున్నాక కిందకి దిగి వచ్చేసామండి. మొత్తానికైతే దర్శనం అయితే చాలా బాగా జరిగిందనమాట అండి. అసలు నిజంగా ఇక్కడ మనం ఏం కోరుకున్నా కూడా జరుగుతుంది అనమాట అండి. స్వయంభూ స్వామివారు కదండి. ఇదిగోండి, మొత్తానికి కిందకు వచ్చామన్నమాట. ఇలా మనం వెళ్ళేటప్పుడు ఏంటంటే కుడివైపు ఉంటుందన్నమాట అండి మార్కెట్ అంతా కూడాను. ఇలా కుడివైపున ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇలా బయటకు వచ్చేసాం కదండి. వచ్చేసిన తర్వాత ఇదంతా కూడా మార్కెట్ అనమాట అండి. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి, ఇలా స్టార్ట్ అవుతుందన్నమాట. మార్కెట్ చేయాలి కానీ ఓపెన్గా చాలా షాపులు ఉంటాయన్నమాట అండి. చిన్న షాపుల దగ్గర నుంచి పెద్ద పెద్ద షాపులు పెడతారనమాట. ఒక నెల రోజులు తీర్థం ఉంటుందన్నమాట అండి ఇక్కడంతా కూడాను. ఎక్కడి నుంచో వస్తారనమాట జనాలందరూ కూడా.
ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో శుద్ధ ఏకాదశి రోజు స్వామివారం కళ్యాణంతో స్టార్ట్ అవుతుందన్నమాట అండి. అలా మొత్తము నెల రోజులు ఉంటుందన్నమాట. చైత్రమాసంలోని అమావాస్య వరకు ఉంటుందన్నమాట. ఉగాది ముందు రోజు వరకు ఉంటుందండి. ఉగాది వరకు ఉంటుందన్నమాట. మ్యాక్సిమం ఉగాది రోజు మొత్తానికి అయిపోతుందన్నమాట అండి. ఉండరు ఎవరు కూడాను. ఇదిగోండి ఇక్కడ ఏంటంటే తీర్థంలోని జిలేబీ వేస్తున్నారనమాట. బెల్లం జిలేబీ వేస్తున్నారండి. ఏంటి కొద్దిగా వీడియో తీసుకుంటాను అంటే వాళ్ళు తీసుకోమన్నారనమాట అండి. ఇక్కడ సరదాగా చిన్న వీడియో తీసానమాట. భలే వేసేస్తున్నారనమాట అండి. వాళ్ళకి అలవాటు కదా. ఇక్కడ ఈ జిలేబీలు వేయటం వీడియో తీసిన తర్వాత వేడిగా జిలేబీలు తీసుకున్నాం అనమాట అండి. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే మటుకు. మొత్తానికి మళ్ళీ బజార్ స్టార్ట్ అయిపోయాం అనమాట. మొత్తము మసాలా సామాన్ల దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయి అనమాట. ఇనప సామాన్ల దగ్గర మొత్తం అన్నీ కూడా అండి. అన్ని రకాలు ఇక్కడ ఉంటాయన్నమాట. నెల ఉంటుందండి తీర్థం అంతా కూడాను. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట అండి. హోల్సేల్గా ఇక్కడ కొనుక్కొని వెళ్తారనమాట. అన్ని సామాన్లు కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట అండి. ఈ తీర్థం చూడాలంటే టైం అనేది ఎక్కువే పడుతుందన్నమాట. అయితే మేము లాస్ట్ మంత్ ఎండింగ్లో వెళ్ళాం కాబట్టి పెద్దగా జనాలు లేరనమాట. అందుకే నేను కూడా ఫ్రీగా తీయగలిగాను అనమాట అండి వీడియో అంతా కూడాను. జనాలు అప్పుడు తక్కువే ఉన్నారనమాట మేము వెళ్ళిన టైంకి. అంటే తీర్థం అంతా అయిపోయింది కదండి. అందరూ ఉగాది హడావాడిలో ఉంటే మటుకి మేమైతే మటుకి స్వామివారి దర్శనానికి వెళ్ళామన్నమాట. మొత్తానికి అక్కడ ఉన్న బజార్ అంతా కూడా తీర్థం అంతా కూడా వీడియో తీశానమాట. మీరు ఇక్కడ మసాలా సామాన్లు సంవత్సరానికి మొత్తానికి సరిపడా కొనుక్కొని తీసుకెళ్తారటండి. ఇక్కడ మసాలా సామాన్లు అయితే అన్నీ దొరుకుతాయి అనమాట అండి. అందరూ కూడా చాలా ఎక్కువగా కొంచెం లెక్కన కొనుక్కొని వెళ్తారంట అండి. నాకైతే మటుకు తెలీదు, అందరూ అనుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ ఎక్కువ ఈ నెలంతా కూడా ఇక్కడ జరుగుతాయి కాబట్టి ఎక్కడెక్కడో దూరంగా ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ స్వామివారి దర్శనం చేసుకొని వెళ్తారనమాట అండి. మార్కెట్ చేస్తారనమాట. ఇవన్నీ నేను ఇక్కడ ఇనప సామాన్ల దగ్గర కొన్ని తీసుకున్నాను అనమాట. అందుకే ఆగాను అనమాట అండి. మొత్తానికి అయితే ఇదిగోండి సీకాయి, కుంకుడుకాయి, ఒట్టువేరులా ఏవో అన్నారండి ఇవి. మొత్తానికి ఇవన్నీ కూడా దొరుకుతాయి అనమాట. లేనిదంటూ ఏమి ఉండదు అనమాట. అన్నీ అవైలబుల్గా ఉంటాయండి ఈ తీర్థంలో అయితే మటుకు.
స్వామివారి దర్శనం అయితే ఉదయం ఏడున్నర టు టెన్ థర్టీ వరకు ఉంటుందండి. అలాగే ఈవినింగ్ అయితే ఫోర్ టు ఫైవ్ వరకు ఉంటుందన్నమాట. మొత్తానికి అంతా అయిపోయిందండి. ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా.
మొత్తానికైతే నాకు ఇక్కడ చిన్న బుల్లి ఫ్రెండ్ ఉంది కదండి, అదైతే నాకు బాగా అలవాటు అయిపోయింది అనమాట. దానికైతే ఆటో చాలా ఇష్టం అనమాట అండి. ఆటో సౌండ్ వస్తే బయటికి వెళ్ళి చూపించమంటది, అంత ఇష్టం అనమాట. ఇదిగోండి ఆటో ఉంటే తీసుకున్నాం అనమాట తన కోసం. అలాగే ఏంటంటే బూందీ బూందీ జల్లెడ అంటారు కదండి, అది తీసుకున్నాను. తర్వాత ఇనప అట్లపుల్ల తీసుకున్నానండి. అలాగే ఇనప కళాయి ఒకటి కూడా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మేము వెళ్ళాం కాబట్టి లాస్ట్ కదండి వెళ్ళాం కదా, అందువల్ల రేట్లు తగ్గాయి అనమాట. మనం అడిగిన దానికి వాళ్ళు ఇచ్చారనమాట. తర్వాత ఇలా అరిసెలు వస్తే తీసుకున్నాను అనమాట అండి. ఇంకా వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు అవి కూడా తీసుకున్నాను అనమాట అండి. మొత్తానికి ఇదేంటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడము, షేర్ చేయడము, కామెంట్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి. మరో బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.